ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. నిస్సంకల్పాత్మా స్థితియందు కేవల దైవస్థితియందు ఆ శుభ సంకల్పాదులను వాని ఎందంతట నవియే తొలగిపోయి ఒకే దైవ వస్తువు మాత్రము మిగులును. మన సంకల్పమనేది ఏ కోశానా కూడా లేకుండా నిస్సంకల్పము అటువంటి స్థితి మనకు తయారైనప్పుడు ఆ నిస్సంకల్ప స్థితియే ఇక్కడ దైవస్థితి. అటువంటి స్థితి యందు శుభ సంకల్పములు కానీ అశుభ సంకల్పములు కానీ వాటి అంతటి అవే తొలగిపోయి ఒకే దైవ వస్తువు మాత్రము శేషించును. శుభాశుభ పరిత్యాగమును పదము యొక్క భావమిదియే. అంతియే కాని శుభకార్యములను పుణ్యకార్యములను త్యజించివేయవలనని కాదు. సాధకులీ విషయమున కడుజాగ్రత్తగా గమనించవలెను. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. తుల్యనిందా స్మృతిర్మౌని సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతికి భక్తిమాన్ మే ప్రియో నరః.
శత్రువునందును మిత్రుని యందును మానవమానములందును శీతోష్ణ సుఖదుఖములందును సమముగా నుండువాడును, దేని యందును సంగము ఆసక్తి మనస్సంబంధము లేనివాడును, నిందాస్తుతులందు సమముగా నుండువాడును, మౌనముతో నుండువాడును లేక మననశీలుడును, దేని చేతనైనను దొరికిన దానితో తృప్తిని పొందువాడును, నిర్దిష్టమగు నివాసస్థానము లేనివాడును లేక గృహాదులందు ఆసక్తి లేనివాడును, నిశ్చయమగు బుద్ధి గలవాడును, భక్తితో గూడు ఇండువాడునగు మనుజుడు నాకు ఇష్టుడు. ఇక్కడ మనకి పరమాత్మకు ఎవరు ఇష్టుడు అన్న విషయాన్ని గురించి ఇంకా ఇక్కడ కొన్ని రకములైన విధానాలను మనకు తెలియజేయటం జరిగింది. మనం ప్రతి ఒక్కరము భగవంతుణ్ణి పూజ చేస్తూ ఉంటాము, భగవంతునికి దగ్గరగా ఉంటాము అని మన భగవంతుడు బిడ్డలము అని మనకు మనం అనుకుంటూ ఉంటూ ఉంటాం. కానీ ఇక్కడ భగవంతునికి మనం ఇష్టమా లేదా అన్న విషయం అనేది మనకి అర్థం కాదు. మరి ఎటువంటి రకమైన వాడు, ఎటువంటి పద్ధతి కలిగిన వాడు భగవంతునికి ఇష్టం కలిగి ఉంటాడో అన్న విషయాన్ని మనకు ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ ఈ రెండు శ్లోకములందునూ 5 రకములైన ద్వంద్వములు చెప్పబడినవి. ఎవరు అంటే శత్రువునందు మిత్రుని యందు సమభావము కలవాడు. 2 మానవమానములందు మనకి అవమానం వచ్చినప్పుడు కానీ లేకపోతే పొగడతలు వచ్చినప్పుడు కానీ ఈ రెండింటికి సమానంగా సమస్థితిని చూచువాడు. 3 శీతోష్ణములు అంటే బాగా చలిగా ఉన్నప్పుడు బాగా వేడిగా నున్నప్పుడు ఈ రెండింటినీ కూడా సమముగా చూచువాడు. 4 సుఖదుఖములు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోయే యొక్క వికారం కలగటం కానీ, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోయే వికారం కలగటం కానీ, ఈ రెండూ కూడా సమస్థితిగా ఉండే యొక్క పద్ధతి ఏదైతే ఉందో అటువంటి వాడు.
5 నిందలో నిందాస్తుతులు. ఆ నిందాస్తుతులు అంటే మనల్ని ఎవరైనా నిందించినప్పుడు, పొగిడినప్పుడు, అవి తటస్థించినప్పుడు ఏ విధమైన మనోవికారమును పొందక సమస్థితి ఎందుండువాడని అర్థము. అటువంటి వాడు భగవంతునికి ప్రీతిపాత్రుడు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ఇక మనం కానీ విచారించుకున్నట్లయితే ఈ ప్రతి ఒక్కరికి కూడా ఈ ద్వంద్వాలనేది మన జీవన గమనములో ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎవరికి ఎటువంటి విధములో ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయో ఆ పద్ధతిలో తటస్థించుతూ ఉంటాయి. అయితే ఇక్కడ విధానం ఏంటిది అంటే అవి తటస్థించినప్పుడు సమస్థితిగా ఉండువాడు భగవంతునికి ప్రీతిపాత్రుడు, భగవంతునికి ఇష్టుడు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఇప్పుడు మనం భగవంతుడికి ఇష్టుడుగా ఉండాలి, ఇష్టంగా ఉండాలి, భగవంతుని యొక్క అభిమానాన్ని మనం పొందాలి అని అన్నప్పుడు ఈ 5 గుణాలు మన దగ్గర ఉన్నవా లేవా అని ప్రతి ఒక్కరము కానీ పరిశీలించుకుంటే తప్పనిసరిగా మనం భగవంతునికి దగ్గరగా ఉండామా లేక దూరంగా ఉండామా అన్న విషయం మనకు తేలిపోతుంది అన్నమాట. ఏంటి అంటే శత్రువునందును మిత్రువునందును సమభావముగా ఉండాలి అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఒక శత్రువును చూడటంతో మన మనోవికారం ఏ విధంగా తయారవుద్దంటే, ఆడు మనల్ని చేసిన ద్రోహం ఏదైతే ఉన్నదో, మనల్ని బాధ పెట్టిన విషయం ఏదైతే ఉన్నదో అది మనకి గుర్తుకొచ్చుద్ది. అది వెంటనే ఆ శత్రువును చూడటంతో వెంటనే అది మనకి గుర్తుకొచ్చుద్ది. గుర్తుకు రావటంతో ఈడు అటువంటి వాడు, ఇటువంటి వాడు, దుర్మార్గుడు, నన్ను ఆ విధంగా బాధ పెట్టాడు, నన్ను ఆ విధంగా ముంచాడు, నన్ను ఈ విధంగా కష్టపెట్టాడు అని అటువంటి ఈ మనస్సులో ఉండ వాడితోటి పడ్డ ఏ బాధలైతే ఉండయో, ఏ కష్టాలైతే ఉండయో అవి మొత్తం మనకు గుర్తు రావటం జరుగుతూ ఉంటుందన్నమాట. అది శత్రువును చూడటంతో. అదే మిత్రుణ్ణి కానీ చూసినట్లయితే, అబ్బా నా మిత్రుడు వచ్చాడు, మేమెంతో కలిసి ఎంతకాలమో ఎంతో ఆనందంగా తృప్తిగా జీవిత గమనములో మేమెంతో కలిసిమెలిసి ఎంతో ఆనందంగా మా జీవనం గడిపేవాళ్ళం. ఒకరు లేకపోతే ఒకరు ఉండేవాళ్ళం కాదు, అంత ప్రాణంగా ఉండేవాళ్ళము అని మన మిత్రుణ్ణి చూడటంతో అటువంటి వికారం మనలో తయారవుద్ది. ఇప్పుడు ఈ శత్రువునందు ఈ మిత్రుని యందు ఈ రెండింటి యొక్క వికారాలు ఏవైతే ఉండయో అవి మన మనస్సులో నుంచి కదిలిన వికారాలేనన్నమాట. అప్పుడు మరి ఈ రెండింటినీ సమస్థితిగా ఉండాలి అంటే ఎప్పుడైతే మనం ఈ రెండే కాదు, ఈ మానవమానాలంటే మనల్ని ఎవరైనా పొగడతలతోటి పొంగింపజేసేటప్పుడు కూడా ఆ వికారం కలుగుద్ది మనకి. ఎవరైనా మనల్ని అవమానించేటప్పుడు కూడా అటువంటి వికారం కలుగుతూ ఉంటుంది. ఇది కూడా మనస్సు యొక్క వికారాలే. అప్పుడు మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే అది వచ్చినప్పుడు దానికి సంబంధించిన విధానం ఏదైతే ఉందో దాంట్లో మమేకమైపోయి దానికి సంబంధించిన వాతావరణం ఎంత తీవ్రతరంగా ఉంటే అంత కుంగిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇది మన లోకంలో ప్రతి ఒక్కరికి కూడా జరిగే యొక్క ప్రక్రియను. ఇంకా శీతలము అంటే బాగా చలిగా ఉన్నప్పుడు నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను ఈ చలిని, అందువల్ల నాకు వేడి కావాలి అని అప్పుడు కోరుకోవటం జరుగుద్ది. అదే బాగా వేడిగా ఉన్నప్పుడు నాకు చల్లదనం కావాలి అని మనం ఆ చల్లదనాన్ని కోరుకోవటం జరుగుద్ది. ఇక ఒక సుఖం వచ్చినప్పుడు కానీ ఒక దుఃఖం వచ్చినప్పుడు కానీ, ఈ సుఖం వచ్చినప్పుడు నాకే ఈ సుఖం వచ్చింది, నాకంటే ఇంకా గొప్ప ఎవరూ లేరు, నేను ఎంతో సుఖాన్ని అనుభవిస్తూ ఉండాను, అందువల్ల ఆ సుఖానికి సంబంధించిన వాతావరణం ఎంత తీవ్రతరంగా ఎంత హెచ్చుగా వస్తే అంత ఉప్పొంగిపోయే యొక్క స్వాభావికం మనలో ఉంటుంది అన్నమాట. అదే దుఃఖం వచ్చినప్పుడు కూడా ఆ దుఃఖానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో అది ఎంత బాధాకరమైన విషయమైతే అంతసేపు మనం బాధపడటం, దాని గురించి విచారించుకోవటం, దాని గురించి చర్చించుకోవటం, ఆ విధంగా ఆ బాధ అనేది అనుభవిస్తూ ఉంటుంటాం. ఇంకా నిందలు ఏ అయినా సరే మనం చెయ్యరాని పని కానీ, లేకపోతే ఇది మనం చెయ్యకూడని పని కానీ, అసలు ఏమి చెయ్యనప్పటికీ కూడా అనుకోకుండా ఒక్కొక్కసారి మన మీద నిందలు రావటం జరుగుతూ ఉంటుంది. ఆ నిందలు వచ్చినప్పుడు కూడా మనం ఎంతో బాధపడిపోతూ ఉంటాము. ఈదిరిగా పొగడతలు వచ్చినప్పుడు కానీ, నిందలు వచ్చినప్పుడు కానీ అప్పుడు కూడా ఇటువంటి వికారాలనేది మనలో జరుగుతూ ఉంటుంటాయి. ప్రతి ఒక్కరం కూడా వాటికి మనం బద్ధులం అయిపోతాం. ఇక్కడ బంధాన్ని దాన్ని ఎప్పుడైతే అవి వస్తాయో అదే మనమే అది అయిపోతాం అన్నమాట. అప్పుడు ఏకమైపోతాం అవి.
ఆ ఏకమైపోయిన యొక్క లక్షణం ఏదైతే ఉందో అది వాస్తవకంగా భగవంతునికి దూరంగా ఉండే తత్వము. అది భగవంతునికి దగ్గరగా ఉండే తత్వం కాదు. అది ఏకం కాకుండా ఎవరైతే భగవంతునికి దగ్గరగా ఉంటారో, అంటే ఆత్మస్థితికి ఎవరైతే దగ్గరగా ఉంటారో, ఈ ఐదు రకాలైన ఈ ఏవైతే ద్వంద్వాలుండయ్యో ఈ ద్వంద్వాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ మిగిలి ఉండే యొక్క స్వాభావికం కలిగిన యొక్క తత్వం అక్కడ ఉన్నదన్నమాట. ఎవరైతే మరి ఇక్కడ ఎందుకు ఈ వచ్చినప్పుడు అతలాకుతలం అవుతారు అంటే ఈ మనస్సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్పం కదలటంతో అక్కడ వచ్చిన ఆ వాతావరణంలో మమేకమైపోవటం ఏదైతే ఉందో అది ఈ శరీర ధర్మం అన్నమాట. ఈ శరీరమే నేను అనుకోని ఉంటాం కాబట్టి ఆ శరీరానికి సంబంధించి నన్నే అంటూ ఉన్నారు, నాకే ఈ బాధ వచ్చింది, నాకే ఈ కష్టాలు వచ్చినాయి అని ఆ ద్వంద్వం ఏదొస్తే దాంతో అనుభవించటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ద్వంద్వాలకి విలక్షణంగా కానీ మనం ఉండాలి అంటే మొట్టమొదట మనం ఇంద్రియాదులు ఏవైతే ఉన్నాయో ఈ ఇంద్రియాదులతోటి సంబంధించిన ఏ వ్యవహారమైతే ఉన్నదో ఆ వ్యవహారానికి మొత్తానికి కూడా మిగిలి ఉండ ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానము యొక్క ఆధారంతో ఈ ఇంద్రియాదులు మొత్తం నడుస్తూ ఉన్నాయి అని ఆ ఇంద్రియాదులకి మిగిలిండ జ్ఞాన స్వరూపం మనం అవ్వకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఈ ద్వంద్వాల్లో కొట్టుమిట్టులాడుతూ ఉండవలసిందేను. ఎలాంటి విధానం ఇక్కడ తప్పించుకునేదానికి, ఈ ద్వంద్వాలకి మిగిలి ఉండేదానికి ఎటువంటి యొక్క విధానం రెండవది లేనే లేదు. ద్వంద్వాలకి మిగిలి ఉండ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ మిగిలిన యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానము. అయితే ఇప్పుడు ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి అంటే మనం బయట ఏదైనా ఒక వస్తువును సంపాదించాలి అంటే అది ఎంతో శ్రమపడి, ఎంతో దానికోసం కష్టాన్ని హెచ్చించి, ఎంతో కాలాన్ని హెచ్చించి ఆ వస్తువును సంపాదించటం జరుగుద్దనమాట. అయితే ఆ బయట సంపాదించిన వస్తువు ఒక పూట ఉండి ఒక పూట లేకుండా పోయే యొక్క వస్తువు కోసమే మనం ఎంతో శ్రమపడి ఆ వస్తువును సంపాదించుకుంటూ ఉన్నాం కదా. అయితే ఎప్పుడు స్థిరంగా ఉండే యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో, తన స్వరూపం ఏదైతే ఉన్నదో, తనైన స్వరూపం ఏదైతే ఉన్నదో అది ద్వంద్వాలకే విలక్షణంగా అతీతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానము.
మరి ఆ జ్ఞానాన్ని అతి సూక్ష్మంగా ఉండే తనలోనే ఉండి తన రూపకమే అయ్యుండ జ్ఞానం ఏ రూపకంగా తనలో ఉన్నదో తనయ్యున్నదో దాన్ని పొందాలి అని అంటే దానికి సంబంధించిన సాధన ఏదైతే ఉన్నదో ఆ సాధన చేస్తే తప్ప లేకపోతే అది పొందేదానికి వీలు పడదు. పొందటం అంటే తనకంటే భిన్నంగా ఉండ వస్తువు కాదు. ప్రతి ఒక్కరా సాధకుడు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే తనకంటే భిన్నంగా ఉండ వస్తువు ఏదైతే ఉన్నదో అది ప్రపంచం. తను తనుగా ఉండ వస్తువు ఏదైతే ఉందో అదే ఆత్మ యొక్క స్వరూపం, జ్ఞానం యొక్క స్వరూపం. మరి తను తనుగా ఉండదాన్ని పొందేది ఏంటిది ఇక్కడ? ఎందుకు పొందాలి అనే ఎటువంటి చర్చనీయాంశం అనేది మనకు జరుగుతూ ఉన్నది అంటే ఇక్కడ తనైన స్వరూపాన్ని వదిలిపెట్టి తనలో నుంచి కల్పింపబడ్డ ఏ సంకల్ప రూపకంతో ప్రపంచం మొత్తం కల్పింపబడిందో తనలో నుంచి కల్పింపబడింది నిజము అని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము ప్రతి ఒక్కరము కూడా. అందువల్ల ఇప్పుడు ఎందుకు పొందాలి, ఎందుకు అక్కడ చేరుకోవాలి అని అంటే ఎప్పుడైతే తనది కాని దాన్ని తనది అనుకొని దాని అమ్మటి మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి అందువల్ల భగవంతుడు అనే ఒక నిర్ధారణ చేసుకొని ఆ భగవంతుని యొక్క స్థితిని మనం ఒక భక్తిని ఏర్పాటు చేసుకొని ఆ నిరంతరం ఆ భక్తి ద్వారా మనం ఈ వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకుంటాము అని మనకంటే భిన్నంగా ఉండాడు అని కొంతమంది అనుకొని, మన స్వరూపంలోనే మన అంతరాత్మగానే ఉండాడని కొంతమంది అనుకొని, ఎవరు ఏ రకంగా ఊహించినప్పటికీ ఏ రకంగా అనుకున్నప్పటికీ కూడా ఈ వాస్తవమైన భక్తి ద్వారానే భగవంతుణ్ణి అంటే తన స్వరూపాన్ని తను చేరుకోగలుగుతారు అని మనకు పెద్దలు పూర్వీకులు అనేక రకాలుగా వాళ్ళు సాధనలు చేసి ఆ సాధనల ద్వారా ఎట్లయితే తన స్వరూపాన్ని తను పొందగలిగారో అటువంటి మార్గాన్ని చూపేదానికి సంబంధించిన ఏ ఈ గ్రంథాలు కానీ, ఈ భగవద్గీత కానీ, ఈ వేదాలు కానీ ఇవన్నీ కూడా మనకు తెలియజేసిన యొక్క విషయాలన్నమాట. అందువల్ల మనదైన దాన్ని మనకంటే దగ్గర ఉండ వస్తువు ఇంకొకటి లేదు కదా. మనం ఏదైనా కానీ ఒక సంకల్పిస్తే కదా బయట విషయం మన గోచరమయ్యేది. మరి మనం సంకల్పించిన దానితోటి గోచరమయ్యిన దానితోటి తర్వాత అది నిజం అనుకుంటూ ఉన్నాం కానీ సంకల్పానికి ముందున్న స్వరూపం మనమని అక్కడ మనం నిలబడటం లేదు ఎవరం కూడా. ఎవరైతే అక్కడ దృఢతరమకు అక్కడ నిలబడగలుగుతారో వాళ్ళే ఇక్కడ భగవంతుడు అంటే ఆత్మ యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుడు అంటే ఆ స్వరూపమే తాను అని అక్కడ ఎవరైతే నిలబడగలుగుతారో అప్పుడు ఈ ద్వంద్వాల మొత్తం కూడా మనస్సు తనలో నుంచి కల్పింపబడ్డ మనస్సు యొక్క వికారాలే గాని వేరే కానే కాదు. అప్పుడు ఆ స్థితిని, ఆ ఆత్మస్థితిని, ఆ జ్ఞానస్థితిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ద్వంద్వాలనేది చెలింపజేయవు. ఎందుకు అంటే అక్కడి నుంచి చెలించినవి కాబట్టి మళ్ళీ అక్కడికే విలీనమైపోతూ ఉంటాయి కాబట్టి అందువల్ల జ్ఞాని ఎప్పుడు తటస్థుడుగా ఉంటాడు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అందువల్ల భగవంతుడికి ఎవరిష్టుడు అంటే తన స్వరూపాన్ని తను పొంది ఆ స్థితిలో ద్వంద్వాలకి విలక్షణంగా ఉండగలిగిన యొక్క సమస్థితి ఏదైతే ఉన్నదో ఆ సమస్థితిని పొందినవాడే ఇక్కడ భగవంతునికి ఇష్టుడు, ఇష్టమైన వాడు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్.